Hi friends, today's update. రెండో పెళ్లి చేసుకుంటా, renu దేశాయ్ సంచలన నిర్ణయం. ఇన్నాళ్ళు చేసుకోకపోవడానికి కారణం వెల్లడి. పవన్ కళ్యాణ్ మాజీ భార్య నటి renu దేశాయ్ సంచలన నిర్ణయం తీసుకుంది. తను పవన్ నుంచి విడిపోయిన తర్వాత ఒంటరిగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పెళ్లిపై సంచలన వ్యాఖ్యలు చేసింది. Power star Pawan Kalyan Renu Desai Badri cinema సమయంలోనే ప్రేమలో పడ్డారు. కొన్నాళ్ల పాటు ప్రేమించుకుని సహజీవనం చేసి మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లికి ముందే వీరికి కొడుకు అకిరానందన్ జన్మించారు. పెళ్లి తర్వాత కూతురు ఆద్య జన్మించింది. అనంతరం 2 ఏళ్లకే ఈ ఇద్దరు విడిపోయారు. కొంతకాలం తర్వాత తను ఒంటరిగా ఉండలేక రెండో పెళ్లికి సిద్ధమైంది renu దేశాయ్. ఒక వ్యక్తితో renu దేశాయ్ ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. ఆ విషయాన్ని ఆమెడే వెల్లడించింది. కానీ ఎవరనేది బయటికి చెప్పలేదు. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకొని ఒంటరిగానే ఉంటుంది renu దేశాయ్. ఆల్మోస్ట్ 12 ఏళ్ళుగా సింగిల్గానే ఉంటుంది. తన కొడుకు అకిరానందన్, కూతురు ఆద్యల పోషణ, స్టడీస్ అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటుంది. మధ్యలో సినిమా వైపు కూడా వచ్చింది. ఓ మూవీని డైరెక్ట్ చేసింది. ఇటీవల టైగర్ నాగేశ్వరరావులో నటిగాను మెరిసింది. టీవీ షోలో జడ్జిగా అలరించింది. సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించిన చాలా విషయాలను ఆమె పంచుకుంటుంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో ట్రోల్కి గురవుతుంది. వారికి కౌంటర్లు కూడా ఇస్తూ వార్తల్లో నిలుస్తుంది. ఇటీవల యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇస్తూ మరింత చర్చనీయాంశంగా మారుతుంది. పవన్ కళ్యాణ్ ఏపీలో ఎన్నికల్లో విజయం సాధించిన నేపథ్యంలో renu దేశాయ్ పాజిటివ్గా స్పందించింది. తాజాగా తన వ్యక్తిగత జీవితంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది renu దేశాయ్. రెండో పెళ్లిపై స్పందించింది. తాను మ్యారేజ్ చేసుకోవడానికి రెడీనే అని, ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకుంటానని స్పష్టం చేసింది. మరో 2-3 ఏళ్లలో ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుంటానని కుండబద్దలు కొట్టింది. అయితే ఇప్పటికే మ్యారేజ్ చేసుకోకపోవడానికి అసలు కారణాలు కూడా బయటపెట్టింది renu దేశాయ్. అప్పట్లో రెండో పెళ్లికి సిద్ధమైన విషయమూ తెలిసిందే. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవడానికి కారణం చెబుతూ ఆ సమయంలో తమ పిల్లలు అకీరా, ఆద్య చిన్నగా ఉన్నారు, వారికి కేర్ టేకర్ కావాలి, వారికి తోడు కావాలి, తాను పెళ్లి చేసుకుంటే తన భర్తతో టైం కేటాయించాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఇద్దరు పిల్లలు ఒంటరైపోతారు. ఇప్పటికే తండ్రికి దూరంగా ఉంటున్నారు. తను కూడా దూరమైతే వాళ్ళు ఒంటరి ఫీలింగ్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మ్యారేజ్ చేసుకోలేదని చెప్పింది renu దేశాయ్. ఇక మరో 2-3 ఏళ్లలో పిల్లలు పెద్దవుతారు, కాలేజ్కి వెళ్తారు. అప్పుడు వాళ్ళకి ఫ్రెండ్స్, లవర్స్ అనే కొత్త లోకం వస్తుంది. వారితోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. పేరెంట్స్ మీద పెద్దగా డిపెండ్ అవ్వరు. కేవలం సపోర్టింగ్ కోసమే పేరెంట్స్ అవసరం అవుతారు. కానీ రోజంతా పేరెంట్స్ అవసరం లేదు. అప్పుడు నేను ఫ్రీ అవుతాను, తన మ్యారేజ్ని ఎంజాయ్ చేయగలుగుతాను. అందుకే ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నాను అని తెలిపింది renu దేశాయ్.
మరో 2-3 ఏళ్లలో ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. నాకు మ్యారేజ్ లైఫ్ కావాలి. అందరిలా నేను కూడా మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. నా పెళ్లికి సంబంధించి పిల్లలు కూడా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళే మమ్మీ మ్యారేజ్ చేసుకో అంటున్నారు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో, ఎవరి కేరింగ్ని ఇష్టపడతావో వాళ్ళని పెళ్లి చేసుకో మమ్మీ అంటున్నారు. తను సిక్గా ఉన్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అందుకే మ్యారేజ్ విషయంలో వాళ్ళు ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటారని చెప్పింది.
I dream ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పింది రేణు. ప్రస్తుతం ఆమె కామెంట్స్ వైరల్గా అవుతున్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.